Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది, అందరూ వస్తారు. ఈరోజు ఎందుకు మనసుకి కొంచెం బాధగా కూడా ఉంది, అందుకని అక్కడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది, అందరితో కలిస్తేనే వెళ్తున్నాను. వెళ్ళాక వీడియో అయితే తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాము ఇక్కడికైతే. మేము వచ్చే ముందుకి 6:30 అయిపోయింది. ఇంకా అప్పటికే మాయ వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఉంటారు, పిలిపిన ఆవిడ. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, అలీషా అని. ఆవిడైతే సాపర్కి వెళ్ళిపోయింది, ఒకటే ఉందనేసి తొందరగా చేసుకుంటుంది. నా బ్యాడ్ లక్ ఏమంటే అందరూ వస్తారు కదా ఈరోజు అనేసి నేను వచ్చాను, ఎవ్వరు రాలేదు ఫ్రెండ్స్, నేను ఒక్కటే వచ్చాను అనమాట. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ అనేసి ఇంటి దగ్గరే ఉన్నారంట పని మనుషులు, అందుకని ఎవ్వరు రాలేదు. నేనేమో అందరూ వస్తారనేసి వచ్చాను. తర్వాత ఇంకా ఆమె అయితే కోళ్ళు క్లీన్ చేసేసింది, కట్ చేసి ఇప్పుడు ఆ నిమ్మకాయ పిండి మళ్ళీ ఉప్పేసి పెట్టేసింది. వంట చేసేటప్పటికి కడుక్కుంటుంది అనమాట. ఆమె నేపాల్ ఆమె మాయ ఆమె పేరు. ఆమె ఎలా వంట చేస్తుందో ఈ వీడియో అయితే తీస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. నేను మా ఇంట్లో చేసే వంట అయితే మీరు చూశారు కదా, సింపుల్గా తొందరగా సుత్తి లేకుండా లాంగ్ లేకుండా వీడియో అయితే సింపుల్గా తీసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ దినుసులన్నీ అందులో పెట్టేసింది. ఇక్కడైతే మసాలా పొళ్ళు, గరం మసాలా పొళ్ళు అన్నీ ప్లేట్లో పెట్టేసింది. జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, నిమ్మకాయ పౌడరు. ఇప్పుడైతే ఇక్కడ చూడండి ఆయిల్ అయితే వేస్తుంది. నేనైతే వీడియో తీస్తున్నాను. ఆమె చెక్ టైం అయిపోతుందని తొందర తొందరగా చేస్తుంది వీడియో కూడా, అందుకని ఫాస్ట్గానే ఉందిలే ఫ్రెండ్స్. ఏమి ఎంత లెంత్ కూడా ఎక్కువ ఏం లేదు. ఆయిల్ అయితే వేసేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు తెల్లగడ్డ, ఆనియన్స్, క్యాప్సికము, అల్లం ముక్కలు కట్ చేసుకుని అందులో వేసేసింది. ఇప్పుడైతే అవి కొంచెం ఫ్రై అవుతుంటే మళ్ళీ బిర్యానీ దినుసులు కూడా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకలు, తర్వాత బిర్యానీ ఆకులు, మరాఠీ పువ్వు అన్నీ వేసిందనమాట. అదో చూడండి, ఆనియన్స్తో పాటే ఇప్పుడు అవన్నీ లవంగాలు అన్నీ బాగా ఫ్రై చేసుకుని ఫ్రై అయితే చేస్తుందంట. ఆమె వంట ఎలా చేస్తుందో చూడండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడటము ఆమె చేసేది. ఎందుకంటే ఇంతకుముందు పిలిపిన ఆవిడ నింది, ఆవిడ చేసేది. అప్పుడు నేను వీడియోస్ కూడా తీసున్నాను. ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోయింది సాపర్కి, వస్తుందంట ఏమో తెలియదు. ఇప్పుడు పొల్లు అన్నీ కూడా వేసింది. ఆనియన్స్ ఫ్రై అయ్యాక పొల్లు వేసింది. ఇప్పుడు ఆనియన్స్లోని ఈ పొల్లు కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక చికెన్ అయితే వేస్తుందంట. చూడండి అది ఎలా చేస్తుంది అనేది, అందుకని మీకు కూడా చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు ఫ్రెండ్స్. కువైట్ వంటలు వెరైటీస్ వెరైటీస్గా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే కోళ్ళు అయితే అందులో పెడుతుంది. కోళ్ళు శుభ్రంగా కడిగేసి నీట్గా అందులో పెడుతుంది చూడండి. చూసారా? ఇంకా ఇప్పుడు ఆ కోళ్ళు మళ్ళీ అటు ఇటు ఉప్పు సరిపడేంత ఉప్పు వేస్తుంది, రాళ్ళ ఉప్పు. తర్వాత ఇప్పుడు ఆ కోళ్ళని అటు ఇటు ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఒక వీడియో పెట్టాను కదా వేరే అక్క గురించి. ఆ వీడియోకి చాలా చాలా బాగా రెస్పాన్సిబిలిటీ అయ్యారు. అలాగే చాలా బాగా సపోర్ట్ చేశారు. 24,000 25,000 వెళ్ళింది ఆ వీడియో. దానికి కామెంట్లు కూడా చాలా అంటే చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. ఆ కామెంట్లు చూస్తుంటే నాకు మనసుకి చాలా హ్యాపీ అనిపించింది. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే చికెన్ అయితే ఫ్రై అయిపోయినది. హాట్ వాటర్ అయితే పెట్టేసి పక్కన పోసేసింది అనమాట. ఇప్పుడు ఇంకా చికెన్కి మూత పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల రైస్ అయితే కడిచి కడుగుతుంది అనమాట. నేను ఈ కామెంట్లకి అయితే రిప్లై వేయలేదు కదా ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. కొంచెం వర్క్ ఎక్కువ అవటం వల్ల నాకు కుదరలేదు, కొంచెం లేట్ అయినా 2 రోజుల లోపల నేను కామెంట్లు ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నాకు అంత బాగా సపోర్ట్ చేసి అంత మీ కామెంట్ రూపంలో తెలియచేసినప్పుడు నేను కూడా మీకు రిప్లై ఇవ్వాలి కాబట్టి నాది లేట్ అయింది, ఏమనుకోబాకండి. అలాగే మొన్న వాషింగ్ మిషన్లో కూడా ఒక పాప రైస్ అయితే కడుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, వాషింగ్ మిషన్లో పిలిపిన ఆవిడ బిడ్డనేసేసింది అన్నాను కదా, ఆ వీడియోకి కూడా చాలా బాగా రెస్పాన్సిబిలిటీ అయ్యారు. అది కూడా 11,000 దాకా వెళ్ళింది ఫ్రెండ్స్. బాగా సపోర్ట్ చేశారు. దానికి కూడా చాలా బాగా కామెంట్స్ అయితే పెట్టారు. నేను వాటికి కూడా తప్పకుండా అన్ని వీడియోస్కి నేను రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా. ఓకేనా, ఏమీ అనుకోబాకండి లేట్ అయిందనేసి. ఓకే ఫ్రెండ్స్, కోళ్ళు ఉడికిపోయినాయి. కోళ్ళు తీసేసి ఇప్పుడు అందులో వేసిన ఆనియన్స్, క్యాప్సికము అన్నీ దాంతో అయితే తీసేస్తుంది అనమాట. అన్నీ నేనైతే మా ఇంట్లో అయితే తీయను, ఈమె తీసేస్తుంది. ఇప్పుడు అవన్నీ తీసేసి రైస్ అయితే వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఛానల్ మోనీ అయ్యి ఈ నెల 20 వస్తే కన్నా 2 నెలలు అయిపోతుంది ఫ్రెండ్స్ మోనిటేషన్ అయ్యి ఛానల్. అయినా ఇంతవరకు పిన్నికి కూడా డాలర్స్ రాలేదన్నమాట. నా ఫోన్ కూడా సరిలేక నేను వీడియోస్ కూడా సరిగా పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు ఒక వీడియో పెట్టాలంటే నాకు 2 రోజులు పడుతుంది డౌన్లోడ్ అవ్వడానికి, ఫోన్ సరిలేని దానివల్ల. ఫోన్ అయితే కొనాలనుకుంటున్నాను, కొంటాను తప్పకుండా 2-3 రోజుల్లో. అది చికెన్ కర్రీ అయితే చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇదో ఇప్పుడైతే కలర్ రైస్కి చికెన్ రైస్కి రైస్ అయితే వేసేసింది. ఇప్పుడు వైట్ రైస్ కూడా చేసింది, చేయాలంట. వాటర్ అయితే పక్కన పెట్టేసింది. చూడండి ఎన్ని రకాలు. డ్రైవర్కి అయితే వైట్ రైస్ తింటాడంట, ఆయన చికెన్ రైస్ తినడు. ఆయనకే కారం కూర అనమాట. అటుపక్క వాటర్ ఉన్నాయి కదా, అవి వైట్ రైస్కి అనమాట. ఇదో చూసారా, అది ఇంకా అంతే. మూత పెట్టేస్తే ఉడికాక ఇంకా సన్నగా మంట పెట్టేసుకోవటమే ఫ్రెండ్స్. రైస్ ఇక్కడ కుకింగ్ అయితే కనుక సింపుల్గానే అయిపోతాయి మనకి. చూసారు కదా, ఇప్పుడైతే కోడి ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసింది.
అత్తి మాయ జిజాజ్.
నేనైతే అందరూ వస్తారని వచ్చాను ఫ్రెండ్స్. ఇది చికెన్ కర్రీ, సగం కోడి అయితే హాఫ్ కిలో చికెన్ అయితే కర్రీ చేసినాం అనమాట. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, నేనే చేశాను అది. తర్వాత ఇప్పుడు రైస్ అయితే చూడండి ఉడుకుతుంది. ఆ వాటర్కి ఆ రైస్కి అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ చికెన్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసింది. ఇప్పుడు కోళ్ళు అయితే అందులో వేస్తుంది అనమాట ఫ్రై చేయడానికి.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నట్లు అవుతుంది లైక్ ఇచ్చి వీడియో చూస్తే, నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా, కుకింగ్ వీడియోస్ కానీ ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. ఆమె అయితే ఇప్పుడు డ్రైవర్కి అన్నం పెడుతుంది ఫ్రెండ్స్. ఈ పచ్చిమిరపకాయలు చూడండి ఫ్రెండ్స్, చాలా వెరైటీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ రూపంలో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇవి నాకైతే ఈ పచ్చిమిరపకాయలు నేను ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్ ఇలాంటివి. అవి అయితే పచ్చగా ఉండేటివి అయితే చూశాను కానీ ఇవైతే అసలు చూడలేదు. చూడండి ఎలా ఉన్నాయి, ఉచ్చికాయలు మారి ఉన్నాయన్నమాట పచ్చిమిరపకాయలు అనమాట. ఇవైతే చూశాను, ఇలాగే తెల్లకాయలు సన్నగా ఉంటాయి. మా అత్తయ్య గారు కూడా ఇంటి దగ్గర చెట్టు నాటారు, భలే కారంగా ఉంటాయి అన్నమాట. ఇవైతే కారం లేవు, బుడ్డగా ఉండే దానివల్ల ఏమో మరి తెలీదు. తర్వాత ఇప్పుడైతే ఇక్కడ కోడి ఫ్రై అవుతుంది కదా ఫ్రెండ్స్, ఫ్రై అయితే అవుతుంది. ఇప్పుడు ఆవిడైతే డ్రైవర్కి రైస్ అయితే సర్వ్ చేస్తుంది అనమాట. నేనైతే ఇవి చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కోడి కలర్ఫుల్గా ఎలా వచ్చిందో, వాళ్ళకి అలాగే ఉండాలన్నమాట. చూసారు కదా. నేనైతే ఫోన్ కొనాలని డిసైడ్ అయినాను ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు 10వ తారీఖు అయితే సాలరీ వస్తుంది. వచ్చాక ఫోన్ ఖచ్చితంగా అయితే కొంటాను. అప్పుడైతే డైలీ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఆవిడైతే డ్రైవర్కి అన్నం పెట్టేసింది, వైట్ రైస్ చికెన్ కర్రీ అనమాట. ఇప్పుడైతే ఎత్తుకొని వెళ్ళి ఇచ్చేసి వస్తుంది అనమాట. అలా మూత పెట్టుకొని పోయి ఇంకా వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకోవాల్సిందే. చకచకామని టైం అయితే అయిపోయింది. చూడండి, రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ రైస్ మీద డెకరేషన్కి అసువు అనేది వేస్తారనమాట. చూడండి, అసువు అయితే వేస్తుంది. ఇంకా అది రైస్ మీద అటు ఇటు కలిపేసి మూత పెట్టేసి, ఇంకా కొంచెం కింద వాటర్ అయితే ఉన్నాయి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వాళ్ళకి సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసేయాలి ఫ్రెండ్స్. లేట్ అయిపోయింది వంటకి, ఇప్పుడే ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అనేసి అంటున్నారు. ఇంకా రెడీ అయితే చేయాలి చకచకామనేసి. రెడీ చేసేటప్పుడు వీడియో కుదురుతుందో కుదరదో మరి తెలీదు, వాళ్ళు కంగారు పెట్టేస్తున్నారనమాట. వాళ్ళకి తినడానికి వాటర్ గ్లాసులు అయితే తీసేసింది, రెడీ చేస్తున్నాం అనమాట. అదో పెరుగు డబ్బాలు, తర్వాత అది మరకు అన్నము పెట్టేశాను అనమాట. ఇప్పుడు దాని మీద కోళ్ళు అయితే పెట్టేస్తాను. సో చూడండి, ఆవిడైతే ఇంకా ఏంటో కూరలు వేడి చేస్తుంది, నేనైతే సర్వ్ చేస్తున్నాను చకచకామని. వీడియో ఒక చేత్తో తీస్తా, ఒక చేత్తోటి అయితే కనుక. చూసారా, రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్.